అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. మీ ముందుకు ఈ రోజు అద్భుతమైన వీడియోతో వచ్చాను. సో ఈ వీడియోని పూర్తిగా చూస్తారని నమ్ముతున్నాను. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే ఉంటారు. చాలా మందికి పలు రకాల ప్రశ్నలు అనేవి ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. వాటికి సమాధానాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న తర్వాతే మనం ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళగలము. మన ధర్మం గురించి మనకి ప్రతిదీ కూడా చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా అసలు మనం ఎందుకు పుట్టాము, భగవంతుడు మనల్ని పుట్టించడానికి కారణం ఏంటి అన్న ప్రశ్న అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా పెద్దవారి దగ్గరికి వెళ్ళడం కానీ, లేకపోతే ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనం ఎందుకు పుట్టాము, భగవంతుడు మనల్ని ఎందుకు పుట్టేలా చేశారు అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏముంటుంది? మన కర్మలు బట్టే మనం మళ్ళీ పుట్టవలసి వచ్చింది అని అంటూ ఉంటారు. లేకపోతే కొంతమంది సోల్ పర్పస్ ఏదో ఒకటి ఉంటుంది, సమ్ పర్పస్ లేకుండా మనం మనిషి అనేవాడు పుట్టడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అవి నిజంగా కరెక్టే, కానీ దానికి మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అయ్యారా లేదా? నాకు తెలిసి ఈ సమాధానాల వల్ల మనం సాటిస్ఫై అవ్వకపోయే అవకాశమే చాలా ఎక్కువ ఉంది. మనకి పురాణాల్లో వీటి గురించి క్లియర్ గా చెప్పింది. కాకపోతే దానిని అర్థం చేసుకోవాల్సిన జ్ఞానము మనకి చాలా చాలా ముఖ్యము, చాలా అవసరం అన్నమాట. మనం కర్మ వల్లే పుట్టాము అని చెప్పేసి చెప్తే కొంతమంది దాన్ని తీసుకోలేరు. ఎందుకంటే అది లాజికల్ గా కనపడట్లేదు అని చెప్పే అవకాశం ఖచ్చితంగా ఉంది. వాళ్ళు అడిగే ప్రశ్న ఎలా ఉంటుందంటే, అసలు మనకి మొదటి జన్మ ఎలా వచ్చింది? కర్మ లేకుండానే మనం మొదటి జన్మ అనేది ఎత్తాం కదా, ఆ మొదటి జన్మ ఎత్తడం ద్వారానే కదా మనకి కర్మలనేవి అంటుకున్నాయి, దాని ద్వారా మనం వేరే వేరే జన్మలు కూడా ఎత్తుతున్నాం కదా. అసలు ఆ మొదటి జన్మే మనకి ఎలా వచ్చింది, ఎందుకు మనకి భగవంతుడు ఆ మొదటి జన్మనే ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఆ క్వశ్చన్ ఉండే ఉంటుంది. దానికి సంబంధించిన సమాధానం నేను ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మనలో ఉన్న మరొక ప్రశ్న ఏంటి, నిజంగా మహాకుంభమేళ లాంటి ప్రదేశాల్లో స్నానం చేస్తే మనకి పాపాలు పోతాయా, లేదా గంగా స్నానం చేస్తే మనకి పాపం పోతుందా అని చెప్పేసి ఒక ప్రశ్న ఉంటుంది. అలాగే దేవాలయాలకి సందర్శించినప్పుడు లేకపోతే క్షేత్రాలను సందర్శించినప్పుడు ఆ పాపాలు తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. నిజంగా ఆ పాపాలు పోతాయన్న ప్రశ్న కూడా ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే దాన ధర్మాలు అనేవి చేస్తున్నప్పుడు ఆ దాన ధర్మాల ద్వారా మన యొక్క పాపాన్ని మనం తగ్గించుకోవచ్చు అని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారు. అయితే మరి ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ చేసేస్తే వారి పాపాలు అనేవి తొలగిపోతాయా? నిజంగా మారణకాండాలు అనేవి చేసేసి ఇలాంటి పనులన్నీ చేసినప్పుడు వాళ్ళకి నిజంగా పాపం తొలగిపోతుందా? ఇది కూడా నేను వీడియోలో చెప్పడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. అయితే ముందు దీని గురించే మనం మాట్లాడుకుందాం.
గంగా స్నానం చేయడం వల్ల, లేకపోతే మహాకుంభమేళ లాంటి ప్రదేశాల్లో మనం స్నానం చేయడం వల్ల మనకి పాపాలు తొలగిపోతాయా? అసలు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పాపాలు అనేవి మూడు భాగాలుగా విభజించబడ్డాయి. ఒకటి బీజాంశము, రెండవది వృద్ధ్యంశము, మూడవది భోగాంశము. ఈ మూడింటిని కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన ఈ మూడు భాగాలలో బీజాంశము అలాగే వృద్ధ్యంశము, వీటికి సంబంధించిన పాపాలన్నిటినీ కూడా మనం తొలగించుకోవచ్చు. ఈ బీజాంశము అనేది విద్య ద్వారా మనం తొలగించుకోవచ్చు అనమాట. అంటే మన జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానం ద్వారా ఈ అజ్ఞానాన్ని దూరం చేసుకోవడమే ఈ పాపాన్ని మనం తొలగించుకున్నట్టు అనమాట. ఇప్పుడు వృద్ధ్యంశము అనే పాపాన్ని మనం ఎలా తొలగించుకోవాలి? మనం సహజంగా చేసే పాపాలు ఏముంటాయి? ఒకటి, వాక్కుతో బాధ పెడుతూ ఉంటాం ఎదుటి వాళ్ళని, నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటాము. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది మనందరికీ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. సో దానివల్ల మనం పాపం చేస్తున్నాము, దానివల్ల ఎదుటివారు బాధపడుతున్నారు అంటే అది చాలా పెద్ద పాపము. ఈ యొక్క పాపం పోవాలి అంటే మనం నోటితోనే జపం అనేది చెయ్యాలి. ఆ జపం చేయడం ద్వారా ఈ పాపం అనేది తొలగిపోతుంది. అలాగే మన శరీరంతో కూడా ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాము. ఉదాహరణకి మనకి తెలియకుండానే ఎన్నో క్రిములని మనం చంపేస్తూ ఉంటాము. లేకపోతే ఈ దోమల్ని, చీమల్ని మనకి తెలియకుండా మనం చంపాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే శరీరంతో ఎన్నో పాపాలు అనేది మనం చేస్తూ ఉంటాము. అటువంటి పాపాలు తపస్సుతో పోతుంది. ఎవరైతే తపస్సు చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ పాపం అనేది తొలగిపోతూ ఉంటుంది. అలాగే చాలా మంది డబ్బు సంపాదించడంలో పడిపోయి దానికి సంబంధించిన విషయాల్లో కూడా పాపం చేస్తూ ఉంటారు. అంటే మనీకి సంబంధించిన విషయాల్లో ఎన్నో మోసాలు చేస్తూ ఉండడము, దానివల్ల చాలా పాపం అనేది మూట కట్టుకుంటూ ఉంటారు. అటువంటి పాపాన్ని మనం తొలగించుకోవాలి అంటే దానము అనేది చెయ్యాలి. ఎంత ఈ మూడు చేసేసినా కూడా పశ్చాత్తాపంతో మనం ఇది చేసినట్టయితే అప్పుడు మాత్రమే మనకి ఈ పాపాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. పశ్చాత్తాపం లేకుండా మనం ఏం చేసినా కూడా ఆ పాపము ఎప్పటికీ తొలగిపోదు. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే ఈ బీజాంశము అనేది జ్ఞానం వల్ల పోతుంది. అలాగే ఈ వృద్ధ్యంశము అనే పాపం యొక్క భాగము నేను ఇప్పుడు ముందు చెప్పిన విషయాలన్నింటి ద్వారా కూడా పోతూ ఉంటుంది అనమాట. ఇక ఆఖరిది భోగాంశము. ఈ భోగాంశము అంటే ఎంతో మారణకాండ సృష్టించి ఇతరుల ప్రాణాలన్నీ కూడా తీసేసి చాలా పాపాలు అనేది చాలా మంది మూట కట్టుకుంటూ ఉంటారు. అటువంటి పాపాలు ఎంత పశ్చాత్తాపడ్డా కూడా, లేకపోతే నేను ముందు చెప్పిన విషయాల్లో ఎటువంటి విషయాలు చేసినా కూడా ఆ పాపము అనేది పోదు. అది ఖచ్చితంగా మనం అనుభవించి తీరాల్సిందే. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనం చేసిన ప్రతి పాపము కూడా తొలగిపోతుంది అనేది అజ్ఞానము. ఎంత మనం మహాకుంభమేళలో స్నానం చేసినా, ఎంత గంగా స్నానం చేసినా, ఎంత పేదవాళ్ళకి దానం చేసినా, లేకపోతే ఎంత క్షేత్ర దర్శనాలు చేసినా, ఎంత మహానుభావుల్ని మనం దర్శనం చేసుకున్నా, ఎంత యోగులని గురువుల్ని మనం దర్శించుకున్నా కూడా కొన్ని కొన్ని పాపాలు ఖచ్చితంగా పోవు. దానికి సంబంధించింది ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందే. అలాగే ఇప్పుడు మీ అందరికీ కూడా ముఖ్యమైన ప్రశ్న ఉంటుంది కదా, అదే దేవుడు మనల్ని ఎందుకు పుట్టించారు? అసలు మనం పుట్టడానికి నిజంగా కర్మే కారణమైతే మొదటి జన్మ కర్మ లేకుండా మనం ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఈ ప్రశ్న మీ అందరికీ ఉంటుంది కదా, దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను. మనకి లోకంలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. భగవంతుడు ఈ మూడిట్లకి కూడా అతీతుడు. అయితే రజోగుణానికి అధిపతిగా బ్రహ్మదేవుడు, సత్వగుణానికి అధిపతిగా శ్రీమన్నారాయణుడు, తమోగుణానికి అధిపతిగా పరమేశ్వరుడు కూడా ఉంటూ ఉన్నారు. అలా అధిపతులుగా ఉన్నంత మాత్రాన వాళ్ళకు కూడా అటువంటి గుణాలు ఉంటాయని చెప్పేసి మనం భావించకూడదు. ఎందుకంటే భగవంతుడు వాటన్నిటికీ కూడా అతీతుడు అనమాట. రజోగుణము, మనం అసలు ఎందుకు పుట్టాము? సరే, ఎప్పుడో పుట్టిన దాని గురించి మనం పక్కన పెడితే ఈ జన్మలో మనం ఎందుకు పుట్టాము? మన తల్లిదండ్రుల ద్వారా, వాళ్ళ యొక్క కోరిక ద్వారా, ఆ కోరిక అనేదే రజోగుణము. ఆ తల్లిదండ్రుల యొక్క కోరిక ద్వారా, వాళ్ళ యొక్క రజోగుణం ద్వారా మనం ఈ భూమి మీద పుట్టవలసి వచ్చింది కదా. ఇప్పుడు మీరందరూ కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ ప్రపంచం అంతా కూడా ఒకే శక్తి మీద ఆధారపడి ఉంది. ఆ శక్తి ఒకటి ప్రకృతి, మరి ఒకటి పురుషుడు. ఒకటే శక్తి అని చెప్పేసి ప్రకృతి పురుషుడు అని ఇద్దరు పేర్లు చెప్పారేంటి అని చెప్పేసి ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ రావచ్చు. ప్రకృతి అంటే అమ్మవారు దుర్గామాత, పార్వతీ అమ్మవారు. పురుషుడు అంటే పరమేశ్వరుడు. వీళ్ళిద్దరూ కూడా ఒకటే శక్తి, ఇద్దరూ ఒకటే, ఇద్దరికీ భేదం లేదు. అటువంటి శక్తి ఆధారంగానే ఈ ప్రపంచం అనేది ముందుకు జరుగుతోంది. రజోగుణానికి అధిపతి బ్రహ్మదేవుడు. రజోగుణము అంటే సృష్టి, అంటే బ్రహ్మదేవుడు సృష్టిని చేశారు కదా, అంటే ఆ సృష్టి చెయ్యాలన్న కోరిక, సృష్టి చెయ్యాలన్న రజోగుణము బ్రహ్మదేవుడికి సంబంధించింది కాబట్టి ఈ సృష్టి అనేది ఉంది. మన తల్లిదండ్రులకి ఎలాగైతే రజోగుణం ఏర్పడి మనల్ని కనాలనిపించిందో, భగవంతుడికి కూడా అదే రజోగుణంతో, అదే రజోగుణానికి సంబంధించిన అధిపతి కాబట్టి ఆయన కూడా మనల్ని సృష్టి చేయడం జరిగింది. మన తల్లిదండ్రులు ఈ జన్మలో మనకి జన్మనిచ్చారు, కానీ ఈ జగత్తుకే తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు మనకే కాదు సకల కోటి జీవరాశులన్నిటికీ కూడా జన్మనివ్వడం అయితే జరిగింది. మొదటి జన్మ ప్రతి ఒక్కరిది కూడా అలాగే ఏర్పడింది. ఎటువంటి కర్మ లేకుండా భగవంతుడి యొక్క రజోగుణం ద్వారా ఈ సృష్టి ఏర్పడింది. ప్రకృతి పురుషుడు అంటే పార్వతీ పరమేశ్వరులు అనే శక్తి ద్వారా ఈ సృష్టి ఎలాగైతే ఏర్పడిందో, ఆ పార్వతీ పరమేశ్వరులు అనే సృష్టి ద్వారా మనము అంటే ఈ జీవరాశుల్లో ఒకటైన మనము కూడా పుట్టడం జరిగింది. సో దాని తర్వాత నుంచే మనకి కర్మ ఇవన్నీ కూడా ఉంటూ ఉన్నాయి. అయితే నేను దీని గురించి ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఎటువంటి కర్మలు లేకుండా మనం మొదటి జన్మ ఎందుకు తీసుకున్నాము అన్న ప్రశ్నకి కారణము ఈ ప్రకృతి పురుషుడు, అంటే ఈ అమ్మవారు అయ్యవారు, వాళ్ళిద్దరి వల్లే మనం పుట్టడం జరిగింది. మనమే కాదు, ఈ సకల కోటి జీవరాశులన్నీ కూడా ప్రాణం పోసుకున్నాయి. వాళ్ళ యొక్క రజోగుణం వల్లే ఈ సృష్టి అనేది జరిగింది. వాళ్ళ యొక్క సత్వగుణం వల్లే ఈ స్థితి అనేది జరుగుతుంది. వాళ్ళ యొక్క తమోగుణం వల్లే ఈ యొక్క ప్రపంచం అనేది, ఈ కల్పం అనేది అంతమవుతోంది. అలా అని చెప్పేసి సత్వ రజస్ తమో గుణాలన్నీ కూడా వాళ్ళకి ఉంటాయని కాదు, వాళ్ళందరూ వాటికి అతీతులు. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ కూడా ఇంకొక ప్రశ్న వస్తుంది, ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల మాకేం వస్తుంది అండి, వేటి కోసం మనం ఈ దాన ధర్మాలు చెయ్యాలి అని చెప్పేసి మీ అందరికీ కూడా ఖచ్చితంగా వస్తూ ఉంటుంది ప్రశ్న. అయితే దాని గురించి నేను ఇప్పుడు వివరిద్దాం అనుకుంటున్నాను. ఒక చిన్న పిల్లవాడు, అంటే ఒక బాలుడు వయస్సులో ఉన్న వారికి ఆయనే బ్రహ్మదేవుడి కింద మీరు భావించి అన్నదానం కానీ వస్త్రదానం కానీ లేదా పుస్తకాలు గనక దానం చేసినట్టయితే మీకు విద్య అనేది ఖచ్చితంగా వస్తుంది. విద్య ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా అవసరము. అటువంటి విద్య వల్లే మనం ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళగలం అన్నమాట. చాలా మందికి సంతానం కలగక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా పుత్రులు కావాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. పుత్రులు అలాగే స్త్రీలు ఇద్దరు కూడా మనకి చాలా ముఖ్యము. వాళ్ళిద్దరూ ఉండటం వల్లే ఈ ప్రపంచం అనేది ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మగపిల్లవాడే కాదు, ఆడపిల్ల కూడా ఎంతో గొప్పవారుగా ఇప్పుడు ఉంటున్నారు. ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఎంతో ముందుకు వెళుతూ ఉంటున్నారు. అయితే ఇటువంటి సంతానం గనక మనకి కావాలి అంటే యువకుల్ని శ్రీమన్నారాయణుడి కింద భావించి వారికి గనక ఈ దాన ధర్మాలు చేసినట్టయితే ఖచ్చితంగా సంతానం అనేది మనకి లభిస్తూ ఉంటుందన్నమాట. అలాగే వీటన్నిటికన్నా ముఖ్యంగా మనకి జ్ఞానము అనేది చాలా అవసరము. అటువంటి జ్ఞానము రావాలి అంటే ఒక వృద్ధుడిని శ్రీ పరమేశ్వరుడి కింద మనం భావించి ఆయనకి గనక మనం దాన ధర్మాలు చేస్తే ఖచ్చితంగా జ్ఞానము అనేది లభిస్తూ ఉంటుంది. ఇదే కాదు, ఒక చిన్న ఆడపిల్లని తీసుకుని ఆ ఆడపిల్లని సరస్వతి అమ్మవారి కింద భావించి ఆ ఆడపిల్లకి గనక వస్త్రదానము లేకపోతే పుస్తకాల దానము ఇలా చేయడం వల్ల మనకి బుద్ధి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. బుద్ధి చాలా చాలా ముఖ్యమండి. అంటే ఒక విషయాన్ని డిఫరెన్షియేట్ చేయాలి అంటే మనకి బుద్ధి చాలా అవసరము. అటువంటి బుద్ధి లేకపోతే మనం జీవితంలోకి ముందుకు వెళ్ళలేం. అటువంటి బుద్ధి మనకి కలగాలి అంటే ఈ యొక్క దానం చేయడం చాలా మంచిది. అలాగే ఒక యువతికి ఆవిడే శ్రీ లక్ష్మీ అమ్మవారి కింద భావించి వారికి గనక వస్త్రదానము లేకపోతే పుస్తకాల దానము అవసరమైనది కల్మషం లేకుండా వారికి దానం కనుక చేస్తే మనకి సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే మనకి ఆత్మజ్ఞానం కూడా చాలా చాలా ముఖ్యం. ఆ ఆత్మజ్ఞానం ఉంటేనే మనం మోక్షం సంపాదిస్తాం. ఆ ఆత్మజ్ఞానం కావాలి అంటే వృద్ధురాలని మనం పార్వతీ అమ్మవారిలాగా లేదా దుర్గా అమ్మవారిలాగా భావించి అటువంటి వారికి మనం దానం చేయడం. మాతృదేవోభవ అంటారు, పితృదేవోభవ అంటారు, ఆచార్య దేవోభవ అంటారు, అతిథి దేవోభవ అంటారు. అంటే తల్లిని దేవుడి కింద చూస్తారు, తండ్రిని దేవుడి కింద చూస్తారు, గురువుని దేవుడి కింద చూస్తారు, అలాగే అతిథిని కూడా దేవుడి కింద చూస్తారు. ఇలా ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడి కింద చూసే ధర్మమే ఈ హిందూ ధర్మం అన్నమాట. అటువంటి గొప్ప ధర్మంలో మనం పుట్టినందుకు మనం చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ఉండాలి. మనము తల్లిని దైవం అంటున్నాము, తండ్రిని దైవం అంటున్నాము, అలాగే మనల్ని మనం కూడా దైవం కిందే భావించాలి. ఎందుకంటే ఆ పరమాత్మాంశలోంచే మనము ఈ అంశ అనేది తీసుకుని ఈ జీవుడు ఈ భూమి మీదకి రావడం జరిగింది. మనము అలాగే పరమాత్మ ఇద్దరూ వేరు వేరు కాదు, మనం ఇద్దరం కూడా ఒకటే. అంటే పరమాత్మ గాని మనం గాని ఖచ్చితంగా ఒకటే. ఈ భావనతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాయ అనేది, ఈ ప్రపంచము, ఈ సృష్టి అన్న మాయ అనేది ఖచ్చితంగా తొలగిపోతూ ఉంటుంది. ఇది చెప్పినంత ఈజీ కాదు. నేను భగవంతుణ్ణి ఒకటే అని చెప్పేసి అనుకోవడం చాలా కష్టము. అలా అనుకోవాలి అంటే ముందు మనకి మానసికంగా సహకరిస్తూ ఉండాలన్నమాట. దాన్ని మనం పొందాము అంటే ఖచ్చితంగా మోక్షం సంపాదిస్తాము. కాబట్టి మీరు ఇటువంటి దానాలు కనుక చేస్తే మీకున్న బీజాంశము అనే పాపభాగము, అలాగే వృద్ధ్యంశము అనే పాపభాగము ఖచ్చితంగా తొలగిపోతూ ఉంటాయి. మిగతాది అంతా కూడా ఆ భగవంతుడి చేతికే వదిలేసి మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. అలా చేసినట్టయితే మన జీవితము ఎంతో అభివృద్ధి చెందుతుంది ఆధ్యాత్మికంగా. అలాగే మనము ఉత్తమ గతులని లేదా మోక్షాన్ని కూడా ఖచ్చితంగా పొందుతాము. ఈ వీడియోలో మీ సందేహాలు కొద్దిగా అయినా సరే నేను తీర్చానని అనుకుంటున్నాను, భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.